నగర పంచాయతీ దుకాణాలకు వేలంపాటలు వాయిదా. డిపాజిట్ నగదు చెల్లింపులలో ప్రశ్నించిన నాయకులు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంచాయతీ దుకాణాలకు బుధవారం నగర పంచాయతీ కార్యాలయంలో వేలంపాట్లు నిర్వహించారు. అయితే వేలంపాటలు ప్రారంభమైన సమయంలో స్థానిక బీజేపీ, సిపిఎం నాయకులు వేలంపాటలకు చెల్లించాల్సిన డిపాజిట్ నగదుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో అక్కడ గందరగోళం నెలకొంది. డిపాజిట్ చెల్లించిన వారికి నగదు తిరిగి ఇస్తారా ఇవ్వరా అని నాయకులు కమిషనర్ను ప్రశ్నించారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీలకు కేటాయించిన దుకాణాలకు సైతం వేలంపాట్లు నిర్వహించడం సరికాదన్నారు. దుకాణాలలో సామాన్య సాదాసీదా ప్రజలు వ్యాపారాలు చేసుకుంటారని, వారికి నగర పంచాయతీ సహాయ సహకారం అందించాలని, వారిపై భారం మోపటం సరికాదన్నారు. అయితే కౌన్సిల్ ఉన్నతాధికారుల సూచనల మేరకే డిపాజిట్లు సేకరిస్తున్నట్లు కమిషనర్ బాలకృష్ణ తెలిపారు.
షాప్ ఉంటుంది. వన్స్ వేలంపాట పెట్టిన తర్వాత 20 to 25 years వరకు మీరు దాన్ని రెన్యువల్ చేసేందుకు అవకాశం ఉంటుంది. Thank you very much.
అయితే అభ్యంతరాలను ఉన్నతాధికారులకు నివేదిస్తామని, వేలంపాట్లను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ఆయన తెలిపారు.